ఓం శాంతి. బాబా అంటున్నారు, మనసా ద్వారా శక్తులను దానం చేయండి. ఎంతెంత మనసా సేవ చేస్తూ పోతారో అంతనే మనస్సు ఆరోగ్యంగా శక్తిశాలిగా ఉంటుంది. మరి మనసా సేవ కూడా స్పీడ్గా సేవ జరుగుతుంది అని బాబా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం మనసా సేవ చెయ్యాలి అంటే ఎలా చెయ్యాలి అనేటువంటిది తెలుసుకుందాం. బాప్ దాదాకి ఎలా దయ కలుగుతుందో అలా పిల్లలైనా మీరు కూడా మాస్టర్ దయార్థ హృదయులుగా అయ్యి మనసా వృత్తితో వాయుమండలం ద్వారా ఆత్మలకు బాబా ద్వారా లభించిన శక్తులను ఇవ్వండి. కొద్ది సమయంలోనే మొత్తం విశ్వ సేవను సంపన్నం చేయాలి అంటే, తత్వాల సహితంగా అందరినీ పావనంగా చేయాలి అంటే తీవ్ర గతితో సేవ చేయండి. అదే మనసా సేవ అయ్యింది. మాకైతే సేవ చేసే అవకాశం రావటం లేదు అని ఎవరు అనటానికి వీల్లేదు. మాట్లాడలేకపోయినా కానీ మనసా వాయుమండలం ద్వారా సుఖ వృత్తి సుఖమయ స్థితుల ద్వారా సేవ చేయండి. ఆరోగ్యం సరిగ్గా లేనట్లయితే ఇంట్లో కూర్చొని కూడా సహయోగిగా అవ్వండి. ఇందుకు కేవలం మనసు శుద్ధ సంకల్పాల స్టాక్ను జమ చేసుకోండి. శుభ భావనలతో సంపన్నులుగా అవ్వండి. మీ శుభ భావన, శ్రేష్ట కామన, శ్రేష్ట వృత్తి, శ్రేష్ట వైబ్రేషన్ల ద్వారా ఏ స్థానంలో ఉన్నా కానీ మనస్సు ద్వారా అనేక ఆత్మల సేవను చెయ్యగలరు. ఇందుకు విధి అయింది లైట్ హౌస్ మైట్ హౌస్గా అవ్వాలి. ఇందులో స్థూల సాధనాలు, అవకాశాలు లేక సమయానికి చెందిన ప్రాబ్లం ఉండదు. కేవలం లైట్ మైట్లతో సంపన్నంగా అయ్యేటువంటిది అత్యంత అవసరం ఉంది. మనసా సేవ కొరకు మనస్సు, బుద్ధి వ్యర్థం నుండి వ్యర్థాన్ని ఆలోచించడం నుండి విముక్తులుగా అవ్వాలి. మనసా సేవ చేయాలంటే మనస్సు, బుద్ధి వ్యర్థపు యొక్క ఆలోచనల నుండి విముక్తులవ్వాలి. మరియు మన్మనాభో యొక్క మంత్రం సహజ స్వరూపంగా అవ్వాలి. ఏ శ్రేష్ట ఆత్మల శ్రేష్ట ఆత్మల శ్రేష్ట మనస్సు అనగా సంకల్పాలు శక్తిశాలిగా ఉంటాయో, శుభ భావన శుభ కామనలు కలిగి ఉంటారు, అటువంటి వారు మనసా ద్వారా శక్తులను దానం చేయగలుగుతారు. అంటే ఏ ఆత్మలైతే శ్రేష్టమైనటువంటి మనస్సు అంటే శక్తిశాలి సంకల్పాలు ఉంటాయో అటువంటి ఆత్మలే శుభ భావన, శుభ కామనలు కలిగి ఉంటారు. మరియు వారి ద్వారా మనసా శక్తులు దానం ఇవ్వడం సహజమవుతుంది. మనసా శక్తికి దర్పణమైంది మాటలు మరియు కర్మ. అజ్ఞానీయ ఆత్మలైనా లేక జ్ఞానీయ ఆత్మలైనా కానీ ఇరువురి సంబంధం సంపర్కాలలో మాటలు మరియు కర్మలు శుభ భావన మరియు శుభ కామన కలిగినవిగా ఉండాలి. ఎవరి మనస్సు అయితే శక్తిశాలిగా మరియు శుభమైనదిగా ఉంటుందో వారి మాటలు కర్మ స్వతహాగానే శక్తిశాలిగా ఉంటుంది మరియు శుద్ధంగా కూడా ఉంటుంది. శుభ భావనలు కలిగినదిగా ఉంటుంది. మనస్సు శక్తిశాలి అనగా వారి వృత్తి శక్తి శ్రేష్టంగా ఉంటుంది. వారి స్మృతి శక్తి కూడా శ్రేష్టంగా ఉంటుంది. శక్తిశాలిగా ఉంటారు. మరి సహజ యోగిలుగా కూడా అవ్వగలుగుతారు. మీ దినచర్యలో మీ స్థూల కార్య ప్రో ప్రోగ్రామ్ను ఏ విధంగా సెట్ చేసుకుంటారో అలా మీ మనసా సమర్థ స్థితి యొక్క ప్రోగ్రామును కూడా సెట్ చేసుకున్నట్లయితే ఎప్పుడు అప్సెట్ అవ్వరు. మీ మనస్సును సమర్థ సంకల్పాలతో బిజీగా ఉంచుకున్నట్లయితే అప్సెట్ అయ్యేందుకు మనస్సుకు టైం లభించదు. మనస్సు సదా సెట్ అయి ఉన్నట్లయితే అనగా ఏకాగ్రంగా ఉన్నట్లయితే స్వతహాగానే మంచి వైబ్రేషన్లు వ్యాపిస్తాయి మరియు సేవ కూడా మంచిగా జరుగుతుంది. ప్రతి సమయం ప్రతి ఆత్మ పట్ల మనస్సులో స్వతహాగా శుభ భావన మరియు శుభ కామనలతో కూడిన శుద్ధ వైబ్రేషన్లు కలిగిన ఆత్మను అనే స్వయానికి స్వయం ఆ విధంగా అనుభవమై ఉండాలి మరియు ఇతరులకు కూడా అనుభవం చేయించాలి. మనసా ద్వారా ప్రతి సమయము సర్వాత్మల పట్ల ఆశీర్వాదాలు వెలువడుతూ ఉండాలి. వాచా సేవలో బిజీగా ఉండే అనుభవం ఎలా ఉందో అలా మనస్సు సదా బిజీ సేవలోనే బిజీగా ఉండాలి. ఒకవేళ సేవ లభించనట్లయితే స్వయానికి ఖాళీగా అనుభవం చేస్తారు. ఇలా ప్రతి సమయము వాణితో పాటుగా మనసా ద్వారా కూడా సేవ స్వతహాగానే జరుగుతూ ఉండాలి. వాచా సేవ ఎలా న్యాచురల్గా అయిపోయిందో అలా మనసా సేవ కూడా తోడు తోడుగా మరియు న్యాచురల్గా అవ్వాలి. వాణితో పాటుగా మనసా సేవ కూడా చేస్తూ ఉన్నట్లయితే మీరు మాట్లాడే అనవసరం అనగా అవసరం తక్కువగా అవుతుంది.
అనగా మీరు మాట్లాడేటువంటిది అవసరం తక్కువగా ఉంటుంది. మాట్లాడడానికి ఎనర్జీ ఏదైతే ఖర్చు చేస్తారో అది మనసా సేవ యొక్క సహయోగం కారణంగా వాణి ఎనర్జీ జమ అవుతుంది. మరియు మనస్సు యొక్క శక్తిశాలి సేవ సఫలతను ఎక్కువగా అనుభవం చేస్తారు. ఇప్పుడు తనువు, మనస్సు, ధనం మరియు సమయాలను వేచిస్తున్నారు. అందువలన మనసా శక్తుల ద్వారా సేవ చేయటం ద్వారా చాలా కొద్ది సమయంలోనే ఎక్కువ సఫలత లభిస్తుంది. ఇప్పుడు మీ కొరకు అప్పుడప్పుడు కాస్త కష్టపడవలసి ఉంటుంది. మీ నేచర్ను మార్చుకోవటంలో లేక సంఘటనలో నడవటంలో కష్టమనిపించటం లేక సేవలో తక్కువ సఫలతను చూసినప్పుడు మనస్సు బాధపడటం, ఇవన్నీ కూడా సమాప్తమైపోతాయి మనసా సేవ ద్వారా. మనస్సులో సదా శుభ భావన మరియు శుభ ఆశీర్వాదాలను ఇవ్వటం అన్నది న్యాచురల్ అభ్యాసంగా అయిపోయినట్లయితే మీ మనస్సు బిజీగా అయిపోతుంది. మనస్సులో కలిగే అలజడులు వీటి ద్వారా స్వతహాగానే దూరం అయిపోతాయి. పురుషార్థంలో మనస్సు బాధపడే క్షణాలు ఉండవు, ఇంద్రజాలంగా అయిపోతుంది. ఇప్పుడు మనసా క్వాలిటీని పెంచుకున్నట్లయితే క్వాలిటీ కలిగిన ఆత్మలు సమీపంగా వస్తాయి. మరి ఇందులో డబల్ సేవ ఉంది, స్వసేవ మరియు ఇతరుల సేవ కూడా ఉంది. స్వసేవ కొరకు ప్రత్యేకంగా శ్రమ చేయవలసిన అవసరం ఉండదు, ప్రాబ్లము ఉండదు. కనుక ప్రాలబ్ధము లభిస్తుంది అన్నటువంటి స్థితి అనుభవం అవుతుంది. ఈ సమయంలోనే శ్రేష్ఠ ప్రాలబ్ధం సదా స్వయం సర్వ ప్రాప్తులతో సంపన్నంగా ఉండటం మరియు సంపన్నంగా తయారు చేయటం. సమయ ప్రమాణంగా ఇప్పుడు మనసా మరియు వాచా సేవలను కలిపి చేయండి. కానీ వాచా సేవ సహజమైనది, మనస్సులో అటెన్షన్ ఇవ్వవలసిన అవసరం ఉంది. కనుక అందరి ఆత్మల పట్ల మనస్సులో శుభ భావన, శుభ కామనలతో కూడిన సంకల్పాలు ఉండాలి. మాటలలో మధురత, సంతుష్టత, సరళతతో కూడిన నవీనత ఉన్నట్లయితే సఫలత సహజంగానే లభిస్తూ ఉంటుంది. స్వయం మనసా సేవలో ఎంత బిజీగా ఉంచుకుంటారో అంతగా సహజంగా మాయాజీతులుగా అయిపోతారు. కేవలం స్వయం పట్ల భావకులుగా అవ్వకండి, కానీ ఇతరులను కూడా శుభ భావన మరియు శుభ కామనల ద్వారా వారిని మార్చే సేవ చేయండి. భావన మరియు జ్ఞానం, స్నేహం మరియు యోగం, ఈ రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. కళ్యాణకారులుగా అయితే అయ్యారు, కానీ ఇప్పుడు బేహద్ విశ్వ కళ్యాణకారులుగా అవ్వండి. మనసా సేవ బేహద్ సేవ.
మనస్సు మరియు వాణి ద్వారా స్వయం మంచి షాంపుల్గా అయినట్లయితే షాంపుల్ను చూసి స్వతహాగానే ఆకర్షితులవుతారు. కేవలం దృఢ సంకల్పమును పెట్టుకున్నట్లయితే సహజంగానే సేవ జరుగుతూ ఉంటుంది. ఏ స్థూల కార్యమును చేస్తున్నా కూడా మనస్సు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే సేవ చేయండి. వ్యాపారవేత్తకు స్వప్నంలో కూడా తన వ్యాపారమే కనిపిస్తూ ఉంటుంది. అలా మీ పని విశ్వ కళ్యాణం చెయ్యటం, ఇదే మీ వృత్తి. మరియు ఇదే మీ వృత్తిని సదా స్మృతిలో ఉంచుకొని సేవలో సదా బిజీగా ఉండండి. అప్పుడు మనసా శక్తిశాలి యొక్క వృత్తి వైబ్రేషన్ల రూపంలో విశ్వంలో వ్యాపింపబడతాయి. మరియు త్వర త్వరగా బాబాకు క్వాలిటీ ఆత్మలు ఏవైతే ఉన్నాయో, క్వాలిటీ కావచ్చు, క్వాంటిటీ కావచ్చు, రెండు విధాలైనటువంటి ఆత్మలు బాబా సేవలో లేదా బాబా బిడ్డగా అయిపోతారు. ఓం శాంతి.